Hi, hello, welcome to Raj TV. So December 25th ఉదయమే ఛాంపియన్ మూవీ అఫీషియల్గా థియేటర్స్లో రిలీజ్ అయింది. సో ఈ సినిమా ఎలా ఉంది, రోషన్ మేకా హీరో శ్రీకాంత్ గారి కుమారుడు పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, అలాగే ఈ సినిమా డైరెక్షన్ ఎలా ఉంది, స్టోరీ ఏంటి, ఈ సినిమా ఎంతవరకు మనం హిట్ అని చెప్పొచ్చు, హిట్టా ఫ్లాపా, సో ఇలాంటి విషయాలన్నింటినీ మనం అయితే స్ట్రైట్గా ఈ సినిమా గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు చేరువవ్వాలంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. అండ్ మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఛాంపియన్, ఫస్ట్ ఛాంపియన్ అనే సినిమా స్టోరీ గురించి మనం మాట్లాడినట్లయితే ఇందులో సో హీరో మెయిన్గా ఫుట్బాల్ ఛాంపియన్ అవ్వాలనే తన గోల్ స్టార్టింగ్గా చూపిస్తాడు మనకి. సో ఎలాగైనా సరే ఒక ఫుట్బాల్ ప్లేయర్గా, మంచి ప్లేయర్గా తను నిరూపించుకొని ఇంగ్లాండ్ వెళ్ళి ఇంగ్లాండ్ క్లబ్లో చేరి అక్కడ ఫుట్బాల్ ఛాంపియన్ అవ్వాలి అనేది హీరో డ్రీమ్ అనమాట. బట్ మనకి స్టార్టింగ్ కథను అలా చూపిస్తాడు కానీ హీరో డ్రీమ్ ఇవన్నీ పక్కనకి వెళ్ళిపోతాయి. జస్ట్ సినిమా స్టార్ట్ అయిన కాసేపటికే కథ మలుపు తీసుకొని అనుకోని విధంగా టర్న్ తీసుకొని కథ ముందుకెళ్తూ ఉంటుంది. సో అదే మెయిన్ ఇక్కడ ఈ సినిమాకి బలం అని చెప్పాలి. అసలు సినిమా తీసుకున్న టర్న్ ఏంటని మనం మాట్లాడుకోబోయే ముందు మనం ఆల్రెడీ ఇంతకుముందు గతంలో రిలీజ్ అయిన రజాకార్లు అనేటువంటి సినిమా గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే ఈ సినిమా స్టోరీ ఏంటనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. సో రజాకార్లు అనే సినిమాలో మనం చూసాం, చాలామంది ఆ సినిమా థియేటర్లో చూడకపోయినప్పటికీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ పైన, డిజిటల్ ప్లాట్ఫామ్స్ పైన చాలా బాగా చూసి ఉంటారు. చాలా ఎక్కువ మంది చూసారు ఆ సినిమాని, రజాకార్ల సినిమాని. సో రజాకార్ల సినిమాలో మనకి స్టోరీ ఏంటనేది తెలుసు, ఆల్రెడీ జరిగిన హిస్టరీలో ఉన్నటువంటి టాపిక్. 1947లో మనకి స్వాతంత్రం వచ్చినప్పటికీ కొన్ని ప్రాంతాలు మన భారతదేశంలో రాజుల పరిపాలనలోనే ఉన్నాయి తప్ప భారత ప్రభుత్వంలో విలీనం అవ్వలేదు. సో అలాంటి ప్రాంతాల్లో ఒకటి ఇక్కడ నిజాం ప్రభువుల పాలనలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతం. సో నిజాం ప్రభువులు ఏమనుకున్నారంటే, మేము భారత ప్రభుత్వంలో కలవము, మేము ప్రత్యేకంగా మా పాలన చేసుకుంటాం, మేము ఈ దక్కన్ ప్రాంతాన్ని నిజాం ప్రభువుల పాలనలోనే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో భారత ప్రభుత్వంలో కలవము అని చెప్పేసి వాళ్ళు భారత ప్రభుత్వానికి ఎదురు తిరిగి నిలబడినటువంటి రోజులు అవి 1947లో. సో అప్పుడు చాలామంది ప్రజలు ఈ నిజాం ప్రభువులకి పన్నులు కట్టలేక, వాళ్ళు పెట్టేటువంటి హింసలకి భరించలేక, వాళ్ళు చేసేటువంటి ఘోరాలు నేరాలని భరించలేని ప్రజలంతా కూడా భారత ప్రభుత్వంలో కలవాలి, మన ప్రాంతం కూడా భారత ప్రభుత్వంలో కలిస్తే ప్రజాస్వామ్య దేశంలో మనం హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు అనేది ప్రజల ఆకాంక్ష అప్పట్లో. సో ఎవరైతే నిజాం ప్రభువుల ప్రభుత్వానికి ఎదురు తిరిగి నిలబడే వాళ్ళు వాళ్ళందరినీ కూడా అణిచివేయడానికి వాళ్ళని హింసించే వాళ్ళు, మాట వినకపోతే చంపేసేవాళ్ళు, ఆడవాళ్ళని మానాలు తీసేవాళ్ళు, ఇలా ఎన్నో ఘోరాలు చేశారు నిజాం ప్రభువుల పరిపాలనలో రజాకారులు.
సో రజాకార్ల సినిమాలో మనం ఏదైతే చూసామో సేమ్ ఇదే మన ఛాంపియన్ మూవీలో కూడా స్టార్టింగ్ కథ టర్న్ అయిన తర్వాత జరిగే స్టోరీ అంతా కూడా ఇలానే ఉంటుంది. నిజాం ప్రభువుల పాలనలో ఏం జరిగిందనేదే ఇక్కడ ఛాంపియన్ సినిమాలో కూడా జరుగుతుంది అనమాట. సో హీరో అనుకోకుండా ఒక విలేజ్లో వెళ్ళి చిక్కుకోవటం, అక్కడ ప్రజలు రజాకార్ల ప్రభుత్వానికి ఎదురుదాడి చేస్తూ ఉద్యమాలు చేస్తూ వాళ్ళని ఎదుర్కోవడానికి చేసే పోరాటాల్లో అనుకోకుండా హీరో కూడా వాళ్ళల్లో కలిసిపోయి సో రజాకార్ల ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాల్సి రావటం, సో ఎలా వాళ్ళందరికీ తన సహాయాన్ని అందించాడు, ఏ విధంగా రజాకార్ల అణిచివేత నుంచి ఆ గ్రామ ప్రజల్ని హీరో కాపాడుతారు, ఇలాంటి సన్నివేశాలన్నీ కూడా ఈ సినిమాలో నడుస్తూ ఉంటాయి. అది చూడొచ్చు అనమాట. అది ఛాంపియన్ సినిమా గురించి. సో ఇందులో కొత్త పాయింట్ ఏం లేదు అని మనకి అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఈ స్టోరీ, ఈ చరిత్రని రజాకార్లు అనే టైటిల్తో మనం సినిమా చూసాం కాబట్టి. అయితే ఇందులో హీరోని ఒక అనుకోని విధంగా కథలో ఇన్వాల్వ్ చేసి హీరో ద్వారా ఈ రజాకార్ల ప్రభుత్వంతో పోరాడేటువంటి కథ నడుస్తూ ఉంటుంది. సరే, ఈ కథకి ఎలా డైరెక్షన్ కుదిరింది, ఎంత బాగా చేశారు, మరి ఏ రకంగా అనిపించింది అన్న విషయానికి వస్తే చాలా అద్భుతంగా చేశారు, సీన్ బై సీను. సో ఒక గ్రామ ప్రజలకి పోలీసులకి మధ్య జరిగేటువంటి పోరాటం ఏదో చిన్న గొడవలా కాకుండా నిజంగా ఒక యుద్ధం జరుగుతుందేమో, ఒక రెండు దేశాల మధ్యన యుద్ధం జరిగితే ఎలా ఉంటుందో అలా ఒక యుద్ధ వాతావరణాన్ని అయితే డైరెక్టర్ చాలా బాగా తెరకెక్కించాడు ఈ సినిమాలో. సో ఏ సీన్కి ఆ సీన్ అయితే చాలా బాగుంది. బట్ ఓవరాల్గా సినిమా అయితే చాలా చోట్ల స్లోగా నడుస్తున్నట్టు అనిపిస్తుంది, కొంచెం ల్యాగ్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. సో బాగా కథ చాలా స్పీడ్గా వెళ్తున్న క్షణంలో అక్కడక్కడ బ్రేకులు ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు వచ్చినట్టుగా వస్తూ ఉంటుంది, ఆగుతూ ఉంటుంది, స్లో అవుతుంటుంది కథ, మళ్ళీ స్పీడ్ అవుతూ ఉంటుంది. సో అలా నడుస్తూ ఉంటుంది అనమాట. ఓవరాల్గా సినిమా ఎలా అనిపించింది అన్న విషయానికి వస్తే పర్లేదు, బాగుంది అనిపించింది. సూపర్ హిట్, అద్భుతం, కేకా అన్నట్టయితే అనిపించలేదు, ఎందుకంటే అక్కడక్కడ లాగులు ఉండటం వల్ల. ఇక కథ విషయానికి వస్తే కథ కొత్తదా పాతదా అంటే చెప్పాను కదా ఆల్రెడీ మనం సినిమాలో చూసింది. ఇంకొకటి ఏంటంటే ఇది చరిత్రలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్స్ని తీసుకొని చేసింది కాబట్టి మనం స్వతహాగా ఎటు పడితే అటు కథ రాసుకునేది కాదు కాబట్టి, కాకపోతే హీరో క్యారెక్టర్ని ఒకటి కొంచెం డిఫరెంట్గా అందులో జొప్పించాడు, అదనమాట విషయం. కాబట్టి కథలో కూడా పెద్దగా కొత్తదనం మనకు కనిపించదు. ఇందులో చూపించాల్సిందంతా కథ నడిపించే విధానంలో, కథనంలో, స్క్రీన్ ప్లేలో డిఫరెంట్గా, కొత్తగా, అద్భుతంగా ఏదో మాయా మంత్రం చేసి ప్రేక్షకుల్ని మెప్పించిందంటే అద్భుతం అనేవాళ్ళేమో, బట్ అది కూడా పెద్దగా కనిపించలేదు, అక్కడక్కడ లాగులు ఉండటం వల్ల. సరే, ఓవరాల్గా ఈ సినిమాకి మనం అవుట్ ఆఫ్ 5 ఎన్ని పాయింట్స్ ఇవ్వచ్చు అన్న విషయానికి వస్తే 2.5 ఇవ్వచ్చు. సో సినిమా తీసిన విధానం అయితే చాలా బాగుంది. ఇది ఛాంపియన్ మూవీ గురించి. మరో మూవీ రివ్యూతో మళ్ళీ కలుద్దాం. Until then keep watching.